నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ కి డెలివరీ టైంలో సిజేరియన్ వరకు వెళ్లకుండా నార్మల్ డెలివరీ కావాలి అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి?
During the process of pregnancy, high risk pregnancy and normal pregnancy అలానే మేము అనలైజ్ చేసుకుంటాము.
అనలైజ్ చేస్తాం.
దానికి ఏంటంటే సపోజ్ చాలా ఒబేస్ ఉన్నారనుకోండి పేషెంట్, అది కూడా చూసుకుంటాం. అంటే బిఎంఐ ఎలా ఉంది, బిఎంఐ అంటే బేసిక్ మెటబాలిక్ ఇండెక్స్, అది ఒక బిఎంఐ చూసుకుంటాము. వాళ్ళ వెయిట్ అంటే వాళ్ళ హైట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు లెస్ దెన్ 5 ఫీట్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎందుకంటే బోనీ పెల్విస్ అంటే ఎక్కడ నుండి అయితే ఈ పెల్విస్ ఉంటుందో అందులో నుండి బేబీ రావడము అనేది ఒకటి ఉంటుంది. అవన్నీ మేము చూసుకుంటాము. ఇంకొకటి డయాబెటీస్, అంటే డయాబెటీస్ కాంప్లికేటింగ్ ప్రెగ్నెన్సీ. డయాబెటీస్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకు కొద్దిగా ఏంటంటే బిగ్ బేబీస్ పుట్టే అవకాశం ఉంటుంది. అంటే మోర్ దెన్ 4 kgs అలాంటి బేబీలు నార్మల్గా డెలివరీ అవ్వడం కష్టం ఉంటుంది. సో హైపర్ టెన్షన్, సడన్గా వాళ్ళకు ఆల్రెడీ బీపీ ఉంది లేదా డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకు హైపర్ టెన్షన్ బీపీ వచ్చింది అనుకోండి, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్కసారి ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇలాంటి హై రిస్క్ కేసెస్ ఇలాంటి అన్నీ సెపరేట్ చేసి పెట్టుకుంటాం. అంటే బేబీ పెరుగుతుంటేనే రెగ్యులర్గా antenatal checkups once in a month వస్తారు వాళ్ళు 7th month వరకు. దాని తర్వాత వన్స్ ఇన్ 15 days వస్తారు. దాని తర్వాత once in a week till delivery వస్తారు. ఈ ప్రాసెస్లో, ఈ యాంటీనేటల్ చెకప్ ప్రాసెస్లో బ్లడ్ టెస్ట్లు ఉంటాయి, ఫిజికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది అండ్ అల్ట్రాసోనోగ్రఫీ, ఇవన్నీ చేస్తాం కనుక సో అక్కడే మనకు ప్లాన్ అవుతుంది అనమాట. ఇంకా పేషెంట్ పరంగా ఏంటంటే పేషెంట్ వాళ్ళు ఏం చేయాలంటే టూ మచ్ పుట్ ఆన్ చేయొద్దు వెయిట్ కూడా. అంటే నార్మల్ ప్రెగ్నెన్సీలో మన ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారము అంటే they can put up to 12 kgs to 15 kgs. So కొంతమంది పేషెంట్స్ 20 kgs 30 kgs కూడా పుట్ ఆన్ అవుతారు ఆల్రెడీ ఒబేస్ ఉన్న వాళ్ళు. అలాంటిది ఒకటి చూయించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్ చెకప్స్ చేయించుకోవాలి వాళ్ళు. ఫుడ్ హ్యాబిట్స్ డాక్టర్ వాళ్ళు చెప్పినే తినాలి. అంటే జంక్ ఫుడ్ తినడము అలా, దానివల్ల ఏంటంటే క్యాలరీ కంటెంట్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తారు కనుక అది ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఏమైనా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నారనుకోండి, ముందన్నే డాక్టర్కు లైక్ థైరాయిడ్ ఉంది వాళ్ళకు, ఇంకేదన్నా అంటే ఫిట్స్ ప్రాబ్లం ఉంది, ఇంకా ప్రీవియస్గా ఇంకేదన్నా వేరే ప్రాబ్లమ్స్, ఇన్ఫెక్షన్స్, అట్లాంటి మెటబాలిక్ డిసీజెస్ ఏమన్నా ఉంటే ముందన్నే డాక్టర్కు ఇన్ఫార్మ్ చేసి రెగ్యులర్గా ట్రీట్మెంట్ చేయించుకోవాలి. ఇది కాకుండా కూడా చెప్పిన టైంకు రెగ్యులర్ చెకప్స్ ప్లస్ బ్లడ్ టెస్ట్లు, స్కాన్స్ ఇవన్నీ ఒకటి చేయించుకోవాలి. సో దీంతో పాటు ఒకటి పెల్విక్ ఎగ్జామినేషన్ జస్ట్ బిఫోర్, అంటే ఒక 1 వీక్ డెలివరీ ముందు కానీ 37 వీక్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అంటే 7th 8th month అయిన తర్వాత ఒకసారి పెల్విక్ ఎగ్జామినేషన్ అనేది చేయడం జరుగుతుంది. పెల్విక్ ఎగ్జామినేషన్ చేసి బేబీ తలకి బోన్స్కి అంటే కోఆర్డినేషన్ ఉందా? అంటే బేబీ తల ఆ బోన్స్ నుంచి బయటికి రావడమా? అంటే పెల్విక్ అసెస్మెంట్ అంటాము.
ఓకే.
అది ఒకటి చూసుకుంటాం అనమాట. సో, ఇదేంటంటే డాక్టర్ సైడ్ నుంచి కాకుండా పేషెంట్ సైడ్ నుంచి కూడా ఇవన్నీ ఫాలో అప్ చేశారనుకోండి. ఇంకొకటి ఏంటంటే లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయిన తర్వాత వెంటనే హాస్పిటల్కి రావాలి. చాలామంది ఏంటంటే వాటర్ పోయిన తర్వాత అంటే లేట్గా రావడము, లేకపోతే అంటే ఒక్కొక్క బేబీ పార్ట్ చాలా కిందికి వచ్చిన తర్వాత అలా వచ్చి ఫీటల్ డిస్ట్రెస్ అంటారన్నమాట. బేబీ ఊపిరాడకపోవడము, ఇలాంటి వాటర్ వెళ్ళిపోతే అంతా ఆలిగోహైడ్రామ్నియోస్ అంటే వాటర్ లేకపోవడం, ఉమ్మినీరు అంతా కింద డెలివరీ చేయడం, నార్మల్ డెలివరీ చేయడం కష్టం అవుతుంది.
ఉమ్మనీరు లీక్ అయిపోవడం.
సో ఇవన్నీ పరిగణనలోకి తీసుకున్న తర్వాత మనము నార్మల్ డెలివరా సిజేరియనా అనేది అసెస్ చేయొచ్చు అనమాట. Main normal physical exercise, normal food and medical checkups.
Exercise, food habits.
అన్నం తిన్న తర్వాత వాళ్ళు 2-3 టైమ్స్ తింటారనుకోండి. సో గ్యాప్ ఇచ్చుకుంటూ కొద్దిగా వాకింగ్, నార్మల్ వాకింగ్ అలాంటివి చాలా అవసరం అనమాట. ఎందుకంటే ఈ తిన్న ఫుడ్ వాళ్ళకు రెగ్యులర్గా ఈ ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళకి కొద్దిగా స్టేసిస్ అంటే ఆ ఫుడ్ అక్కడే ఆగిపోతుంది. కొద్దిగా Walking అదంతా మూమెంట్ చేస్తే రెగ్యులర్గా వాళ్ళకు ఫుడ్ అరిగే అవకాశం ఉండి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండవు.
Okay. మేడం, ఈ ప్రెగ్నెన్సీ సమయంలో డయాబెటీస్ వస్తే ఏం చేయాలి? నార్మల్ డెలివరీ వచ్చే అవకాశం ఉంటుందా డయాబెటీస్ వచ్చిన పేషెంట్?
డయాబెటీస్ ఇన్ ప్రెగ్నెన్సీ అనేది హై రిస్క్ ప్రెగ్నెన్సీ కిందికి వస్తుంది. అంటే దీంట్లో ఏంటంటే రెండు రకాల డయాబెటీస్లు ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఏ పీరియడ్లో వచ్చినా కానీ that is called gestational diabetes అంటారు. వాళ్ళకి అంతకుముందు డయాబెటీస్ ఉండదు. బట్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అది కనుక యూరిన్ టెస్ట్లో కానీ బ్లడ్ టెస్ట్లో కానీ షుగర్ ఉంటే దాన్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు. నార్మల్గా కొంతమందికి ఆల్రెడీ డయాబెటీస్ ఉంటుంది, డయాబెటీస్ ఉండి ప్రెగ్నెంట్ అవుతారు చూడండి, వాళ్ళని ఏంటంటే మామూలుగా డయాబెటీస్ కాంప్లికేటింగ్ ప్రెగ్నెన్సీ అని అంటాము. సో వీళ్ళను జెస్టేషనల్ డయాబెటీస్ అంటాము. ఇందాక చెప్పాను చూడండి, ఒక 12 kgs to 15 kgs పెరగచ్చు అని. ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఒక 7 to 8 kgs మాత్రమే వెయిట్ పుట్ ఆన్ చేయాలి. అంటే ఎక్కువ వెయిట్ పెరగడానికి కొద్దిగా ప్రాబ్లం అనమాట. అంటే ఈ డయాబెటీస్ అనేది ఏం చేస్తుందంటే ప్రెగ్నెన్సీలో మదర్ మీద ఎఫెక్ట్ ఉంటుంది, ఈవెన్ బేబీ మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఫస్ట్ ట్రైమిస్టర్లో వాళ్ళకి డయాబెటీస్ కనుక ఎక్కువ ఉంటే కనుక వాళ్ళకి అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దాంతోపాటు వాళ్ళకు ఐయుడీస్ అంటే బేబీ కడుపులోనే చనిపోవడం, షుగర్ హైపోగ్లైసీమియా బేబీకి వచ్చేసి చనిపోవడం ఛాన్సెస్ ఉంటాయి. సపోజ్ బేబీ కడుపులో ఉంటే కూడా వాళ్ళకు అనామలీస్ అంటే న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అంటారు. అంటే తల చిన్నగా అనెన్కెఫలి, తల చిన్నగా ఉండడం కానీ, ఓపెన్ న్యూరల్ ట్యూబ్ మెనింగోమైలోసిలు, అలా కొద్దిగా స్పైనా బైఫిడా, హైడ్రోకెఫలస్, ఇవన్నీ అంటే స్పైనల్ డిఫెక్ట్స్ వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి బేబీస్కి. ఇంకా రకరకాల హార్ట్ డిసీజ్ కూడా వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట బేబీకి. సో వాటర్ ఉమ్మినీరు కడుపులో ఎక్కువ ఎక్కువ ఉండడం అంటే పాలిహైడ్రామ్నియస్ ఉండడం ఉంటుంది, లేదా ఆలిగోహైడ్రామ్నియస్ చాలా తక్కువ వాటర్ ఉండడం ఉంటుంది. బేబీ కనుక చాలా సైజు కూడా చాలా పెద్దగా ఉంటుంది అనమాట. అంటే నార్మల్ మన ఇండియన్ స్టాండర్డ్ 2.5 kgs, వాళ్ళు 4 దాటి 4 kgs దాటి కూడా ఉండొచ్చు. సో ఇవన్నీ కాంప్లికేషన్స్ ఉంటాయి అన్నమాట ఈ డయాబెటీస్లో. సో వీళ్ళు ఏంటంటే అంత నార్మల్గా కూడా ఎవ్రీ యాంటీనేటల్ చెకప్ వచ్చినప్పుడు మేము యూరిన్ టెస్ట్ ఒకటి చేపిస్తాము. దాని తర్వాత షుగర్ ఒకటి కూడా చేయిస్తాము. యూరిన్ టెస్ట్లో కనుక పాజిటివ్ ఉన్నదనుకోండి, వాళ్ళకు కంపల్సరీ ఏంటంటే fasting and post lunch blood sugar కాకుండా గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అనేది కూడా ఒకసారి చేస్తామన్నమాట. సో దాంట్లో మనకు తెలిసిపోతుంది వీళ్ళకు అంటే బార్డర్ లైన్ నుండా వస్తుందా అలాంటిది కొద్దిగా తెలిసిపోతుంది. ఇంకా వీటన్నిటితో పాటు ఫ్యామిలీ హిస్టరీ, వాళ్ళ పాస్ట్ మదర్స్కి ఉందా, ఫ్యామిలీలో ఎవరికన్నా ఉందా అదొకటి. అండ్ వెయిట్ ఒకటి చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ ఎంత పేషెంట్ వెయిట్ ఉన్నప్పుడు ప్రెగ్నెంట్ అయింది, ఇవన్నీ. ఇంకా ఏజ్ ఫ్యాక్టర్, ఇప్పుడు ఒక 24 ఇయర్స్, ఒక 28 ఇయర్స్ ఉన్న వాళ్ళకు అవకాశం తక్కువ. అబోవ్ 35 ఇయర్స్ వాళ్ళు ప్రెగ్నెంట్ ఉన్నారనుకోండి, వాళ్ళకు డయాబెటీస్ వచ్చే అవకాశం ఎక్కువ, మళ్ళీ బీపీ కూడా వచ్చే అవకాశం ఎక్కువ. అంటే జెస్టేషనల్ డయాబెటీస్తో పాటు and PIH, pregnancy induced hypertension అంటారు, అది కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇవన్నిటితో పాటు థైరాయిడ్ కూడా ఉందనుకోండి, హైపోథైరాయిడ్ ఉన్నప్పుడు కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి వాళ్ళకి, ఒబేసిటీ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ దాంతో కూడా ప్రెగ్నెన్సీ కావడం అవకాశం ఉండకపోవచ్చు. సో if అంటే వాళ్ళు ప్రెగ్నెన్సీ అయితే కూడా బేబీ అనేది కడుపులో అంటే థైరాయిడ్ హార్మోన్ ఒక క్రిటినిజం అనే ఒక డిసీజ్ వస్తుంది అనమాట. బేబీ అంటే చిన్నగా ఉండడం, పొట్టిగా ఉండడం అలాంటి ప్రాబ్లం వస్తుంది. సో దానితో పాటు కూడా వాళ్ళు ఏంటంటే మనకు పేషెంట్స్ కండిషన్ కొద్దిగా హైపోథైరాయిడ్ ఉంటే తెలిసిపోతుంది. దాంట్లో కూడా అన్ని టెస్టులు చేస్తాము, దానికి థైరాయిడ్ సప్లిమెంటేషన్ అనేది ఉంటుంది. సో ఇవన్నిటితో పాటు హైపర్ టెన్షన్ కాంప్లికేటెడ్ ప్రెగ్నెన్సీలో కూడా ఈ రెగ్యులర్గా ప్రెగ్నెంట్ లేడీ వచ్చినప్పుడు బ్లడ్ ప్రెషర్ కంపల్సరీ చెక్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు లో సాల్ట్ డైట్, మంచి మధ్యాహ్నం 2 hours after lunch rest ఒకటి చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ చేయకుండా ఇంకా మెడికేషన్స్ ఉంటాయన్నమాట వాళ్ళకి. హైపర్ టెన్షన్ తగ్గడానికి కూడా మెడికేషన్ ఉంటాయి. ఈ డయాబెటీస్ వాళ్ళకేమో యూజువల్గా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు we advise insulins, injection insulin వీళ్ళకి అడ్వైజ్ చేస్తే మళ్ళీ డెలివరీ వరకు అంటే depending upon the size of the baby, లేదా ఇంకా ఒట్టి డయాబెటీస్ ఒకటే ఉండకపోవచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఒకటే ఉండదు, ఈవెన్ హైపర్ టెన్షన్ కూడా దీంతో పాటు ఉండొచ్చు, బీపీ కూడా ఉండొచ్చు. సో వాళ్ళకి ఏంటంటే ఇంకా ఇవన్నీ కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు if it is possible normal delivery చేయొచ్చు, లేదంటే మటుకు రెగ్యులర్గా పేషెంట్ని చెకప్ చేసి ఫాలో అప్ చేసేది అవసరం ఉంటుంది. వీళ్ళు డెలివరీ అయిన తర్వాత కూడా 40%, 30 to 40% of ఈ జెస్టేషనల్ డయాబెటీస్ వాళ్ళు డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే డెలివరీ అయ్యారు, బట్ ఆ డయాబెటీస్ అనేది వాళ్ళ అలాగే కంటిన్యూ అవుతుంది.
ఇంకా కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది. వాళ్ళ నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో ఏమవుతుంది, వాళ్ళకి డయాబెటీస్ తోటే బేబీ ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకోండి, అప్పుడు కూడా వాళ్ళు ఇన్సులిన్ తీసుకోవాలా, మళ్ళీ బేబీకి డేంజరస్, మదర్కి కూడా డేంజర్.
ఓకే
అలా.
ఓకే మేడం, ఈరోజు నార్మల్ డెలివరీ గురించిన మాకున్న సందేహాలన్నీ మీరు క్లియర్ చేశారు. Thank you so much madam.